కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వైద్యానికి పెట్టింది పేరు మధు హాస్పిటల్ మనకు తెలిసిందే కానీ గ్రామీణ పట్టణ ప్రజలకు సువర్ణ అవకాశం డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈఎస్ఐ హెల్త్ కార్డు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని పేద మధ్యతరగతి వాళ్ళకి ఈఎస్ఐ కార్డు గవర్నమెంట్ ప్రవేశపెట్టిన సెంట్రల్ గవర్నమెంట్కి మధు హాస్పిటల్ యాజమాన్యం సెంట్రల్ గవర్నమెంట్కి ఈఎస్ఐ కింద ప్రజలకు సేవ చేయడం ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్కి రెండు వేల ఇరవై మూడులో అప్లై చేయడం జరిగిందని సెంట్రల్ గవర్నమెంట్ క్షుణ్ణంగా పరిశీలించి మధు హాస్పిటల్కి అనుమతి ఇవ్వడం జరిగిందని ఈఎస్ఐ ఉన్న ప్రతి ఒక్కరూ మధు హాస్పిటల్లో సందర్శించి కంటికి సంబంధించిన వైద్యం చేస్తామని కంటికి ఆపరేషన్ కూడా చేస్తామని అలాగే ఈఎస్ఐ కింద P O P gynaec department general surgeon ENT చెవి ముక్కు గొంతుకు సంబంధించిన కార్డియాలజీ సర్జరీ మాత్రమే లేదు కార్డియాలజీ వైద్యం చేస్తామని మరియు ఎముకలకు సంబంధించిన వైద్యము కీళ్ళు కీళ్ల మార్పిడి ఆర్థోపెడిక్ శరీరంలో ఎక్కడైనా ఫ్రాక్చర్ అయినా వైద్యం చేస్తామని తెలిపారు అందుకని ప్రతి ఒక్కరూ ఆలూరు మరియు మంత్రాలయం ఎమ్మిగనూరు పత్తికొండ గ్రామాల పట్టణ ప్రజలు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు
మన మధు హాస్పిటల్లో ఈఎస్ఐ కింద ఈఎస్ఐ కింద కంటికి సంబంధించిన ఏ ఏ సర్జరీస్ అయినా అలాగనే ఆర్థోపెడిక్స్ ఫ్రాక్చర్ కానీ అలాగనే పిఓపి ఇంకా మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్లు అలాగనే gynaec gynaec department general surgery విభాగంలో అలాగనే ఇంకా ఈఎన్టి చెవి ముక్కుకు సంబంధించి ఏమైనా జబ్బులు ఉన్నా కూడా అలాగనే కార్డియాక్ సర్జరీస్ కా కార్డియాక్ విభాగంలో సర్జరీస్ కాకుండా అలాగే మెడికల్ మేనేజ్మెంట్ ఏదైనా కూడా ఈ ఈఎస్ఐ స్కీమ్ కింద వర్తిస్తుంది సో ఈఎస్ఐ కార్డ్.